రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రూరల్ ఎమ్మెల్యే లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, అరే వేస్ట్ నా కొడక. ఏ డబ్బు మా వాడితో మా ఫ్రెండ్.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
నేను రా బావా, రే బావా నేను రా.
ఏ ఎట్లా మీకు? ఏ రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను.
Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర జరిగిందా? ఇదివరకే హత్య కేసుల్లో ముద్దాయిలు, నిందితులు ఒక హోటల్ గదిలో సమావేశమై చర్చించారా? ఇవేవో ఊహా జనితాలు కాదు, పచ్చి నిజాలు. ఈ కుట్రకు సంబంధించిన వీడియోలో పాత్రధారుల మాటలు బట్టి చూస్తూ ఉంటే హత్య వెనుక భయంకరమైన నిజాలు తెలిసాయి. కోట్లు డబ్బులు కావాలంటే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని వేసేయడమే మార్గమన్న మాట వెనుక అర్థమేంటి? ఈ హత్యకు కుట్ర తాడేపల్లిలో జరిగిందా? బెంగళూరులో స్కెచ్ చేశారా? ఎన్ని కోట్ల రూపాయలకు డీలు కూడింది? వైసీపీలో కీలక నేత కనుసన్నల్లోనే ఈ హత్యకు ప్లాన్ చేశారని తెలుస్తోంది. దీనిలో పావుగా ప్రస్తుతం జైల్లో ఉన్న నిడిగుంట అరుణను వాడుకున్నారని తెలుస్తోంది. ఆమె వైసీపీ నాయకత్వానికి అత్యంత ఆప్తురాలు, విధేయురాలు. జగన్ ప్రభుత్వ హయాంలోనే ఆమె వెలిగిపోయింది. అక్రమ సంపాదన, సెంటిమెంట్లు, సెటిల్మెంట్లు, ఐపీఎస్, ఐఏఎస్లతో సన్నిహిత సంబంధాలతో విలాసవంతమైన జీవితం గడిపింది. ఆమె ప్రియుడు శ్రీకాంత్కి బెయిల్ కోసం లేఖ సంపాదించమన్న ప్లాన్ కూడా వైసీపీలోని కీలక నేత ఆమెకు చెప్పారని తెలుస్తోంది. ఆ లేఖను అధికారులు తిరస్కరించినా పోలీస్ శాఖలో పలుకుబడుతూ ఆమె శ్రీకాంత్కి పేరోల్ సంపాదించగలిగింది. అతన్ని పేరోల్పై బయటకు తెచ్చి ఏం చెయ్యాలనుకున్నారో ఇప్పుడు సస్పెన్స్గా ఉంది. శ్రీధర్ రెడ్డిని చంపడంలో సహకరిస్తే అరుణకు గూడూరు లేదా సూళ్లూరుపేట అసెంబ్లీ నుంచి టికెట్ కూడా ఇస్తామని ఆశ పెట్టారని చెప్తున్నారు. శ్రీధర్ రెడ్డిని చంపితే డబ్బులొస్తాయన్న చర్చల్లో శ్రీకాంత్ ప్రస్తావన ఎందుకొచ్చిందో ఇప్పుడు తెలుస్తోంది. ఈ వీడియో ఇప్పుడు పోలీసు నిఘా అధికారుల వద్ద ఉంది. ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డికి పెద్దగా భద్రత ఉండదు. ఆఫీస్, ఇంట్లో ఎప్పుడైనా ఎవరైనా ఏ సమయంలో అయినా ఆయన్ను స్వేచ్ఛగా కలవచ్చు. వీరిలో ముఖ పరిచయం లేని వారు కూడా ఎక్కువ మంది ఉంటారు. అందువల్ల శ్రీధర్ రెడ్డిని చంపడం తేలికైన పని అని ప్రత్యర్థులు భావించుండొచ్చు. వైసీపీలో రాజకీయ కలకలానికి శ్రీధర్ రెడ్డి కారణమన్న ఒక అభిప్రాయం కూడా ఆ పార్టీలో బలంగా ఉంది. nellore టౌన్లో బలమైన కార్యకర్తల బలగం ఉన్న నేతగా పేరుంది. రాజకీయంగా ఎదుర్కోవడం కష్టమనే ధోరణిలోనే ఆయన హత్యకు వ్యూహరచన జరుగుతోంది అన్న అనుమానానికి ఈ వీడియోలో మాటలే నిదర్శనం. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని వేసేస్తే ఎంత డబ్బైనా ఇస్తారు అన్న మాటలే దానికి సాక్ష్యం. దీంతో శ్రీధర్ రెడ్డికి భద్రత విషయంలో కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి.
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రూరల్ ఎమ్మెల్యే లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, అరే వేస్ట్ నా కొడక. ఏ డబ్బు మా వాడితో మా ఫ్రెండ్.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
నేను రా బావా, రే బావా నేను రా.
ఏ ఎట్లా మీకు? ఏ ఎన్నిసార్లు పరగలేదు నేను.
సరే, రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక. అరే వేస్ట్ నా కొడక.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్.
నేను రా.
ఏ, ఎట్లా మీకు?
వారు నేను రా.
ఏ, రాలేదు. ఎన్నిసార్లు పరగలేదు నేను.